ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో defending champion Chennai Super Kings వరుసగా రెండో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. చెపాక్ వేదికగా గత శనివారం బెంగళూరులో గెలుపొందిన చెన్నై మంగళవారం ఫిరోజ్ షా కోట్ల వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీని చెన్నై బౌలర్లు కట్టడి చేయడంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట నలభై ఏడు పరుగులు చేసింది. ఇన్నింగ్స్ ఆరంభం నుంచి దూకుడుగా ఆడుతున్న యువ ఓపెనర్ పృథ్వీ షా జట్టు స్కోరు ముప్పై ఆరు వద్ద అవుట్ అవగా shikar dhawan హాఫ్ సెంచరీతో రాణించాడు. ఆ తర్వాత క్రీజులోకి దిగిన శ్రేయస్ అయ్యర్తో కలిసి ధావన్ ఇన్నింగ్స్ ను సరిదిద్దాడు. కీలక సమయంలో శ్రేయస్ అయ్యర్ను ఇమ్రాన్ తాహిర్ ఎల్బీగా పెవిలియన్కు చేర్చాడు. ఆ తర్వాత ప్రమాదకరంగా మారుతున్న రిషబ్ పంత్ బ్రావో వేసిన భారీ షాట్ ఆడి బౌండరీ లైన్ వద్ద శార్దుల్ ఠాకూర్కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్కు చేరాడు. ఈ క్రమంలో పదిహేను పాయింట్ రెండు ఓవర్లకు మూడు వికెట్లు కోల్పోయి నూట ఇరవై పరుగులతో పటిష్ట స్థితిలో ఉన్న ఢిల్లీ ఆ తర్వాత వరుసగా వికెట్లు కోల్పోయింది. shikar dhawan దూకుడుగా ఆడే క్రమంలో డ్వేన్ బ్రావో వేసిన పద్దెనిమిదవ ఓవర్ తొలి బంతికే వెనుదిరిగాడు. ధావన్ హాఫ్ సెంచరీ సాధించినప్పటికీ భారీ షాట్లు కొట్టడంలో తడబడ్డాడు. దీంతో భారీ స్కోరు చేసే అవకాశాల్ని ఢిల్లీ చేజార్చుకుంది. చివర్లో రాహుల్ తివాటియా, అక్షర్ పటేల్లో తలో బౌండరీ సాధించడంతో ఢిల్లీ నిర్ణీత ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట నలభై ఏడు పరుగులు చేసింది. చెన్నై బౌలర్లలో డ్వేన్ బ్రావో మూడు వికెట్లు సాధించగా దీపక్ చాహర్, రవీంద్ర జడేజా, ఇమ్రాన్ తాహిర్లకు తలో వికెట్ దక్కింది. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన చెన్నై బ్యాట్స్మెన్ ఢిల్లీ నిర్దేశించిన నూట నలభై ఎనిమిది పరుగుల విజయ లక్ష్య ఛేదనలో షేన్ వాట్సన్, రైనా, కేదార్ జాదవ్లు తమ వంతు బాధ్యత పోషించారు. కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని బాధ్యతాయుత ఇన్నింగ్స్ ఆడడంతో మరో రెండు బంతులు మిగిలి ఉండగానే చెన్నై సూపర్ కింగ్స్ నూట యాభై పరుగులకు నాలుగు వికెట్లతో విజయాన్ని అందుకుంది. ఢిల్లీ బౌలర్లలో మిశ్రా రెండు వికెట్లు పడగొట్టగా ఇషాంత్ ఒక్క వికెట్ తీశాడు. చెన్నై జట్టులో ఇరవై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్స్ల సాయంతో నలభై నాలుగు పరుగులు చేసిన వాట్సన్కి man of the match award దక్కింది.